హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈ రోజు ఈ వీడియో వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్ట ఆల్రెడీ ఫోర్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఫోర్ డేస్ కంటే కూడా ఈ రోజు అయితే చాలా విశిష్టమైన రోజు. ఎందుకు అని అంటే ఈ రోజు బ్రహ్మంగారి పుట్టినరోజు, అంటే brammam gari aradhana జరుగుతుంది ఈ లాస్ట్ ఫిఫ్త్ డే వచ్చేసి. ఇంకా ఈ రోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ గుడి అంతా చూడండి పూలతో మంచిగా చాలా మంచిగా అయితే అలంకరిస్తూ ఉన్నారు. ఇక్కడ డెకరేషన్ ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. చూసారు కదా, గుడి మొత్తం కూడా పూలతో చాలా అందంగా చాలా నీట్గా అయితే డెకరేషన్ అయితే చేశారండి మార్నింగ్ వచ్చేసి. ఇంకా అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇట్లా పంతులు గారు అయితే ఇట్లా లోపలికి వస్తూ ఇట్లా ఒక పంతులు ఇట్లా తీసుకొస్తూ ఉన్నారు. తనకైతే ఇంకా స్వామివారు అయితే ఒంట్లోకి వచ్చారండి. ఇంకా అందరు కలిసి ఇలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చేసి ఇంకా ఇట్లా అయితే ఆశీర్వాదం అయితే ఇట్లా ఇస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంక ఇది ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రోజు మనకి ఆ బ్రహ్మంగారి ఆరాధనలో భాగంగా ఫిఫ్త్ డే వచ్చేసి మనకి ఈ రోజు గజస్తంభాలని రెండు అయితే తీసుకొచ్చారు కదా, వాటిని అయితే ప్రతిష్టాపన అయితే చేయాలండి. ఆ ప్రతిష్టాపన కూడా ఇక్కడైతే జరుగుతూ ఉంది. గజస్తంభాలని ఇక్కడ ప్రతిష్ఠించడానికి ముందే ఇక్కడైతే కొన్ని పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. రెండు గజస్తంభాలని ఇక్కడైతే ప్రతిష్ఠించాలి గుళ్ళో, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పూజలు అయితే ఇట్లా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లోపల మనకు గోల్డ్ కానీ వెండి కానీ లేదా నవరత్నాలు కానీ నవధాన్యాలు కానీ ఇలా ఎవరి శక్తి ఉన్నంతలో వాళ్ళైతే ఇందులో అయితే వేసేయాలండి. చూసారు కదా, ఇక్కడ మన గజస్తంభాన్ని ప్రతిష్ఠించడానికి లోపలైతే ఫస్ట్ మనకి ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే వెండి కానీ బంగారం కానీ లేదంటే ఇంకా నాణ్యాలు కానీ నవరత్నాలు కానీ ఇవి మనకు గుడి బయట అయితే దొరుకుతూ ఉంటాయండి. తీసేసుకొని అందులో వేసేస్తే ఇంకా గజస్తంభాన్ని స్థాపిస్తారు కదా. మనం ఏమి ఏది వేసినా సరే, వెండి వేసినా గోల్డ్ వేసినా ఏది వేసినా సరే మనకి ఈ గుడి ఉన్నన్ని రోజులు, ఆ గజస్తంభం ఉన్నన్ని రోజులు మన వంశం అనేది అభివృద్ధి చెందుతూ, అంటే మనకు వంశాభివృద్ధి అనేది చెందుతూ ఉంటుంది. చాలా మంచిది. ఎవరి ఎవరి శక్తి కొలది వాళ్ళైతే మీ దగ్గర ఏముంటే అవి ఇందులో వేసేసుకోండి ఇప్పుడే అని చెప్పేసి పంతులు గారు అయితే చెప్తూ ఉన్నారు. అలా చెప్తే ఇంకెవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే తెచ్చుకొని అందులో అయితే వేసుకుంటూ ఉన్నారండి. బయట నవరత్నాలు నవధాన్యాలు అన్నీ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకా అట్లా ఎవరైనా చిన్న చిన్న కాయిన్స్ అట్లా ఏమైనా ఉంటే అవి కూడా వేసేసుకుంటూ ఉన్నారు. స్వామివారి పూజ అయితే చేస్తూ ఉన్నారండి. అదే అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే కాయిన్స్ కూడా వేసుకోవచ్చు, నాణ్యాలు కూడా. అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారు అయితే ఇట్లా కొబ్బరికాయలు ఒక ఫైవ్ అయితే ఇలా కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఫైనల్గా ఆరతి అయితే ఇస్తూ ఉన్నారండి.
చూసారు కదా, ఇలా స్వామివారు అయితే ఇక్కడ పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ అయితే దాని చుట్టూ ఇలా కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇలా కొబ్బరికాయలు కొట్టుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్థాపించే గజ స్తంభాలు రెండు ఉన్నాయి కదా, వీటికి ఇంకా అందరు గుడికి వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి ఇట్లా పసుపు కుంకుమ అయితే గజ స్తంభాలు పసుపు కుంకుమ ఆ పూలతో అయితే ఇలా మొత్తం అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా మంచిదని చెప్పేసి ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మన కింద పూజ చేసినటువంటి ఆ ప్లేస్లో రెండు గజ స్తంభం అంటే ఇంకో ఇంకో గజ స్తంభం కూడా ఇంకో ప్లేస్లో అయితే చేయాలి. అది కూడా అయితే సేమ్ యాజ్ it is ఇదే ప్రాసెస్లో పూజ అయితే జరిగిందండి. నేను ఇంకా సేమ్ ప్రాసెసే కదని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇప్పుడైతే ఆ ప్లేస్లో ఈ గజ స్తంభాన్ని అయితే అక్కడ ప్రతిష్ఠిస్తున్నారండి. ఇప్పుడు ఆ టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి afternoon twelve thirty one o'clock అయితే అవుతుంది. కానీ చాలా వన్ కిలోమీటర్ దూరంలో అయితే డిస్టెన్స్లో అయితే అందరూ ఉండాలి. గుడికి వచ్చిన వాళ్ళు ఎవరి దగ్గరలో ఉంటే ఏమన్నా అంటే అది చాలా వెయిట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చూసారు కదా జేసీబీతో అయితే ఆ ప్లేస్లో అయితే ప్రతిష్ఠి ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. చాలా లాంగ్ డిస్టెన్స్లో నుంచి వీడియో క్లిప్ అయితే నేను తీశానండి. ఎందుకంటే వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉండి చూడాలని మాత్రమే ఇక్కడ వీళ్ళైతే చెప్పారు. ఇంకా ఇలా జేసీబీ సహాయంతో ఇంకా రెండు ప్లేసుల్లో రెండు గజ స్తంభాలను అయితే చాలా మంచిగా అయితే స్థాపించేశారండి. ఇంక ఇది కూడా అయితే ఇట్లా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది గజ స్తంభాలు స్థాపించిన తర్వాత. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఆరాధన ఫిఫ్త్ డే కాబట్టి చాలా మంచిగా చాలా చాలా మంది బంధువులతో చాలా గ్రాండ్గా అయితే జరుగుతూ ఉందండి. ఇలా గజస్తంభం స్థాపించిన తర్వాత కూడా మళ్ళీ అయితే కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటున్నారు. ఇందాక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే కొబ్బరికాయలు కొట్టుకున్నారు. ఇంక ఇలా మళ్ళీ గజస్తంభాన్ని స్థాపించిన తర్వాత కూడా ఇంకోసారి అయితే మళ్ళీ అందరూ అయితే ఇలా కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా గజస్తంభం స్థాపించడం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ భోజనాలు వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు అయితే జరుగుతూ ఉన్నాయండి. జనాలు చూస్తేనే మీకు అర్థమైపోయిండాలి ఎంత కన్నుల పండుగ అంగరంగ వైభవంగా కని విని ఎరుగని రీతిలో అయితే ఈ brammam gari aradhana అయితే జరిగిందండి. నేను నాకు తెలిసి థర్టీ ఇయర్స్లో నేను ఈ కాలనీలో ఉండబట్టి థర్టీ ఇయర్స్లో ఇంత గ్రాండ్గా ఇంత అంగరంగ వైభవంగా అయితే చాలా మంచిగా అయితే ఈ brammam gari aradhana అయితే ఈ రోజు అయితే జరిగిందండి. మీకు జనాలు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకైతే గ్యాప్ అయితే లేదండి. ఇంకా చూడండి జనాలు కూడా ఎంతమంది అయితే వస్తున్నారు. ఎందుకంటే మనకి స్వామివారి ప్రసాదం దొరకడం చాలా అదృష్టం. ఇది ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదండి. ఇంకా స్వామివారి ప్రసాదం కోసం అయితే ఎక్కడి నుంచైనా సరే ఎంతమంది జనమైనా సరే ఇట్లా వస్తూ ఉన్నారు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకైతే గ్యాపే లేదు అసలుకి. ఇంకా ఇలా గజస్తంభ స్థాపన అయిపోయిన తర్వాత నెక్స్ట్ భోజనం తినేసిన తర్వాత ఇంకొచ్చిన బంధువులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరు ఉండరండి. ఇంక ఇలా చీరలు తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అమ్మ కూడా ఇట్లా ఫస్ట్ నాకైతే ఇస్తుంది శారీ వచ్చేసి. ఇంకా అమ్మ ఇవ్వకూడదు కదా అందుకని చెప్పేసి ఇలా పిన్ని అయితే నాకు పసుపు రాసేసి బొట్టు పెట్టి శారీ అయితే ఇస్తుందండి. ఫస్ట్ నాకు ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం పిలుచుకున్న వాళ్ళు అంటే ఇంకా ఆడపిల్లలకి చాలా మందికి మేమైతే ఒక థర్టీ ఫార్టీ అయితే తీసుకొచ్చామండి శారీస్ అయితే మాకు తెలిసిన వాళ్ళకి. ఇంకా అలా అని చెప్పేసి ఫస్ట్ నాకు ఇచ్చారు వీళ్ళు. నాకు ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ వాళ్ళకైతే ఇచ్చాము. నేను అవన్నీ అయితే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి తీయలేదండి. ఇంకా మేము తీసుకొచ్చిన శారీస్ అయితే ఇవేనండి. ఒక్కోటి ఇచ్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే పడిందండి. ఇంకా పెట్టుబడి శారీస్ అంటే ఇంకెంతకంటే ఎక్కువ కాస్ట్ అయితే ఎవరు పెట్టరు, అందుకని చెప్పేసి అమ్మ కూడా ఇవే తీసుకొచ్చింది. ఒక థర్టీ ఫార్టీ అయితే అట్లా అయితే తీసుకొచ్చామండి. ఇంకా శారీస్ ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎటు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంక ఈవినింగ్ వచ్చేసి మొన్న సెకండ్ డేనో థర్డ్ డేనో అయితే మళ్ళీ మా విగ్రహాలకైతే ఇలా జరిగింది కదా విగ్రహాలది ఇట్లా ఊరేగింపు అయితే జరిగింది. ఈ రోజు బ్రహ్మంగారి పుట్టినరోజు, brammam gari aradhana సందర్భంగా బ్రహ్మంగారిని ఇలా ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఈ ఊరేగింపు కూడా చాలా ఫాస్ట్గా అయితే తొందరగా ఫినిష్ చేసేసారు. ఎందుకనంటే డ్యాన్సులతో ఇట్లా కొంచెం ఇంటింటి ముందు ఆగుతూ చాలా లేట్ అవ్వకుండా చాలా ఫాస్ట్గా అయితే ఫినిష్ అయితే చేశారండి. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ ఇంకో ప్రోగ్రామ్ అయితే ఉంది. ఇది ఇలా కంప్లీట్, ఇది సిక్స్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేశారు. ఒక టూ అవర్స్ కల్లా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ ప్రభ కట్టారండి. ప్రభతో చాలా గ్రాండ్గా డ్యాన్స్లు, ప్రోగ్రామ్స్ ఇవన్నీ చాలా అయితే ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ ఊరేగింపు అనేది చాలా ఫాస్ట్గా అయితే ఫినిష్ అయితే చేశారు. ఇంకా ఈ ఊరేగింపు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఇలా స్వామివారి ఊరేగింపు కూడా కంప్లీట్ అయితే అయిపోయిన తర్వాత నెక్స్ట్ నైట్ వచ్చేసి ఒక నైన్ ఓ క్లాక్ అట్లా అయితే ప్రభ అయితే స్టార్ట్ చేశారండి. మీకు మీలో ఎంతమందికి ఈ వీడియో చూసే వాళ్ళకి ఇలా ప్రభలో కట్టడం, ఇట్లా తిరునాళ్ళలో ఎక్కువ ఇట్లా కడుతూ ఉంటారు కదా, మీలో ఎంతమందికి ఇది తెలుసు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చాలా మంచిగా చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా అయితే ఈ రోజు ఫిఫ్త్ డే అయితే చాలా బాగా అయితే జరిగిందండి. మీరు జనాలను చూస్తే అర్థమైపోయి ఉండాలి ఆల్రెడీ. ఈ రోజు చీఫ్ గెస్ట్గా వచ్చేసి మనకు దామచర్ల జనార్దన్ అయితే వచ్చారండి. ఇంకా తను వచ్చినప్పుడు అయితే ఇంకా ఇంకా మామూలుగా లేదు. అంటే ఇదంతా అయితే చాలా మంది జనాలు చాలా రష్గా అయితే ఉండిందండి. నేను అప్పుడైతే వీడియో అయితే అంటే ఆ మూమెంట్లో మా పక్కనే కదా ఇది, విత్ ఇన్ ఒక టూ మినిట్స్ అయితే వచ్చేయచ్చు మా ఇంటి పక్కనే. నేను మళ్ళీ రావచ్చులే అని చెప్పేసి వెళ్ళానండి. ఇంకా తను వచ్చే వాళ్ళు ఎంతసేపు వస్తారు చెప్పండి, వన్ మినిట్ అలా వచ్చేసి వెళ్ళిపోతారు కదా. ఇంకా ఆ టైంలో అయితే నేను మిస్ అయిపోయాను. అంటే ఫాస్ట్ ఫాస్ట్ కార్లో వెళ్ళేసి అట్లా కనిపించేసి వెళ్ళిపోతారు కదా. నేను ఇంటికి వచ్చేసాను, మళ్ళీ వెళ్దాంలే అని చెప్పేసి. నేను వెళ్ళేలోపు అయితే కొంచెం మిస్ అయిపోయిందండి. తను ఆల్రెడీ వచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆ క్లిప్ అయితే తీయలేదండి. చీఫ్ గెస్ట్గా అయితే దామచర్ల జనార్దన్ మనకి తెలుగుదేశం పార్టీ తరఫున అయితే ఇంకా తనని చీఫ్ గెస్ట్గా అయితే ఇన్వైట్ అయితే చేశారు. చూడండి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ప్రభ కూడా చాలా నీట్గా అయితే కట్టారండి. నాకు తెలిసినంతవరకు థర్టీ ఇయర్స్లో మేము ఇక్కడ ఉండబట్టి థర్టీ ఇయర్స్లో అయితే ఇంత మంచిగా అయితే నేను ఈ ఆరాధన అయితే ఎప్పుడు చూడలేదు. మా మ్యారేజ్ స్టార్టింగ్లో అంటే ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి అయితే ఆరాధన ఓన్లీ ఆరాధన అయితే జరిగింది. ఈ రోజు ఈసారి వచ్చేసి ఫైవ్ డేస్ కాబట్టి ఇంకా ఇంత గ్రాండ్గా అయితే చేశారండి. ఓన్లీ ఆరాధన అయితే ఇంత గ్రాండ్గా అయితే చేయలేదు. కానీ ఇప్పటి నుంచి ఇంకా ప్రతి ఈవెంట్ అనేది ఇంత గ్రాండ్గానే చేస్తామనేది అయితే వాళ్ళైతే ప్రామిస్ అయితే చేశారండి. ఇంకా ఈ రోజు ప్రభ కాబట్టి చూడండి, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకైతే గ్యాపే లేదండి. అస్సలకి వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, పోయే వాళ్ళకి పోతూనే ఉన్నారు. ఇంకా my I hope this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రిమైనింగ్ అంటే ఫోర్ డేస్ ఇంకా రిమైనింగ్ అప్లోడ్ చేశాను, అవి కూడా చూడని వాళ్ళు ఉంటే వీడియోతో పాటు అది కూడా అయితే చూసేయండి. ఇంకా మీకు యూస్ఫుల్ అయ్యేటటువంటి ఇంకో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.